జై శ్రీకృష్ణ. భగవద్గీత నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ శ్లోకం. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు. సంపూర్ణ భగవద్ధ్యాసలోనే నిమగ్నమైన వారికి హోమద్రవ్యము బ్రహ్మమే, దానిని యజ్ఞంలో సమర్పించడానికి ఉపయోగించే స్రువము బ్రహ్మమే, యజ్ఞ కర్మ బ్రహ్మమే, యజ్ఞాగ్ని కూడా బ్రహ్మమే. ప్రతిదాన్ని కూడా ఆ విధంగా భగవంతునిగా చూసేవారు భగవంతుడిని సునాయాసంగా పొందుతారు. భగవంతుణ్ణే అంతటా చూసేవాడు, అందరిలోనూ భగవంతుడినే చూసేవాడు అత్యుత్తమ భాగవతుడు, అంటే ఆధ్యాత్మికవేత్త అని. భగవంతుని యందే ఎల్లప్పుడూ మనస్సు నిమగ్నమై ఉన్న ఇటువంటి ఉన్నతమైన ఆధ్యాత్మిక సాధకులకు యజ్ఞము ఆచరించేవాడు, యజ్ఞ ద్రవ్యము, హోమ పరికరాలు, హోమ అగ్ని, యజ్ఞ ప్రక్రియ ఇవన్నీ భగవంతుని కంటే అభేదమైనవి, అంటే భగవంతునితో పాటు సమానం అన్నమాట. ఎలాంటి దృక్పథంతో యజ్ఞం ఆచరించాలో వివరించిన తరువాత శ్రీకృష్ణుడు ఇప్పుడు ఈ లోకంలో జనులు చిత్తశుద్ధి కోసం ఆచరించే వివిధ రకాల యజ్ఞాలని వివరిస్తున్నారు. ఇంకా మనకర్థమయ్యే భాషలో చెప్పాలంటే, మనం ఏం చూసినా లేదా ఏ పని చేసినా ప్రతి దానిలో కూడా భగవంతుణ్ణి మనం స్మరిస్తూ ఉంటే అదే మనల్ని భగవంతునికి దగ్గరయ్యేలా చేస్తుంది. కృష్ణార్పణమస్తు. స్వస్తి.